హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మా ఇంట్లో pala munjulu రెసిపీ చేసాము. ఇది traditional recipe అన్నమాట. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ pala munjulu palukulu నాకు కనిపించాయండి. ఎందుకో నా మనసుకు తీసుకోవాలనిపించి తీసుకున్నాను. కానీ ఇది ఎలా చేయాలో నాకు తెలీదు. కానీ మా వారికి తెలుసటండి, వాళ్ళ అమ్మగారు ఎప్పుడూ చేసేవారంట. అది ఎలా చేయాలో అతను చెప్తానన్నారు. తను ఎలా చెప్తే అలా చేశాను. చాలా బాగా వచ్చిందండి.
ఇప్పుడు ఒక కప్పు pala munjulu palukulu తీసుకోవాలి. చూసారా, ఇవే అండి pala munjulu palukulu. నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు వీటిని, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇవి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు pala munjulu పలుకులకి 2 కప్పులు వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఒకసారి స్పూన్తో నీట్గా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారా, పైన వాటర్ ఎలా తేలిపోయిందండి. పైన చెత్త అంతా కూడా తేలిపోతుంది. ఇప్పుడు వాటర్ని మనం బయట పోసేసుకోవాలి. చూసారా, కిందన ఎలా అడుగు చేరిపోయింది, ఇదంతా కూడా pala munjulu పొడంతా అడుగుని చేరిపోయింది. ఇప్పుడు నీరంతా నీట్గా వడగట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. చూసారా, కొంచెం చెత్తలా ఇంకా ఉంది కదా. ఇప్పుడు మరొక 2 గ్లాసులు వాటర్ వేసుకొని మళ్ళీ నీట్గా దీన్ని కలుపుకోవాలి. బాగా కలపాలండి, ఎందుకంటే అడుగుని చేరిపోతుంది కదా, మొత్తం గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకే బాగా కలపాలి దీన్ని. బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలి. ఒక స్ట్రైనర్ తీసుకొని నీట్గా వేరే బౌల్లో వడగట్టుకోవాలండి. ఇలా మొత్తం అంతా నీట్గా వడగట్టుకున్న తర్వాత చెత్త ఇంకేమైనా ఉన్నా కూడా రిమైనింగ్ ఉన్నదంతా కూడా బయటకు వచ్చేస్తుంది, ఏమీ ఉండదు ఇంకా. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టుకుని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కానీ మా దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి నేను వేసుకోలేదు. కానీ ఇందులో పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుందట. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే అవి కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇందాక మనం స్ట్రైన్ చేసిన వాటర్ ఎలా ఉందో, వాటర్ అంతా మళ్ళీ పైకి తేలిపోయింది కదా. ఈ వాటర్ని కూడా తీసేయాలండి. కిందనంతా కూడా మనకు ఆ మిశ్రమం అనేది ఉండిపోతుంది. చూసారా ఎలా ముద్దలా వచ్చిందో. ఇదే అండి pala munjulu మిశ్రమము. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు pala munjulu పొడికి 3 కప్పుల పాలు, 1 కప్పు నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. నేను 3 కప్పుల పాలని బాండీలో వేసుకున్నాను. 1 కప్పు నీళ్లు మనం ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. నీట్గా కలుపుకోవాలి మిశ్రమంలో వేసి. దీంతోనే 4 కప్పులు అవుతాయి అన్నమాట. మీ దగ్గర పాలు కానీ ఎక్కువ ఉంటే 4 కప్పులు పాలు వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు పాలు కొంచెం మరుగుతున్నాయి కదా, అందులో 1 కప్పు షుగర్ తీసుకోవాలి. మీ స్వీట్కి తగ్గ ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదా కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. పంచదార వేసిన తర్వాత నీట్గా కలుపుకోవాలి.
ఇప్పుడు పాలు బాగా మరుగుతున్నాయి కదా, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారా, పాలు బాగా మరుగుతున్నాయి కదా. ఇలా ఒకసారి నీట్గా కలుపుకున్న తర్వాత
ఇప్పుడు ఈ పాలగుండ మిశ్రమాన్ని నీట్గా కలుపుకోవాలి. గట్టిగా అయిపోతుంది, నీట్గా కలపాలి. ఇది ఒంటికి చాలా చలవ చేస్తుందండి. ఇది మెడిసినల్ వాల్యూ ఉన్నది కూడాను.
ఈ పాలల్లో వేసుకొని కలుపుకోవాలండి. మిశ్రమాన్ని గట్టిపడకుండా కలపాలి, లేకపోతే ముద్ద ముద్దలుగా అయిపోతుంది. గట్టిపడకుండా నీట్గా కలుపుకోవాలి. ఇదండి, దీనికి హెల్త్ టిప్ కూడా ఒకటి ఉందండి. మూలవ్యాధి ఉన్న వాళ్ళంట దీన్ని ఈ pala munjulu పలుకుల్ని నైట్ టైం నానబెట్టుకుని ఉదయాన్నే పరగడుపుని తీసుకుంటే ఆ సమస్య అనేది తగ్గుతుందటండి. నేను విన్నాను. ఒకవేళ మీకు ఏమైనా అవసరం అనిపిస్తే మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చూసారా, మిశ్రమం కొంచెం గట్టిపడింది కదా. ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని నీట్గా కలుపుకోవాలి.
ఇంకా మిశ్రమం దగ్గర పడాలండి, మరి కొంచెం గట్టిపడాలి. అంతవరకు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా కలపాలన్నమాట. నీట్గా కలిపాక చూసారా, ఇప్పుడు కొంచెం దగ్గర పడింది కదా. ఇలా గరిటతో వేస్తే ముద్దలా పడాలి, అలా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక తడి క్లాత్ తీసుకొని దానిపైన ఇలా స్పూన్తో ముంజుల్లా వేసుకోవాలండి. ఇది తడి క్లాత్ పైన వేసుకోవాలి, ఎందుకంటే దీన్ని క్లాత్ పైన వేసుకుంటేనే నీట్గా ఇవి మళ్ళీ రిమూవ్ అవుతాయి కాబట్టి క్లాత్ పైన వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు ఇలా ఆరనివ్వాలండి. చూసారా ఇప్పుడు ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో, అలా వచ్చేస్తాయి అన్నమాట. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే పాతకాలం రెసిపీ pala munjulu రెడీ. అలాగే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.